మీసం తిప్పుతూ వేళ్లకు గోల్డ్ రింగులు, మెడలో దగదగలాడే గోల్డ్ చైన్లు, బట్టలు ఇస్త్రీ నగలకుండా ఫ్యాన్సీ నెంబర్ వాహనంతో వెనుక నాలుగైదు వాహనాల్లో ప్రైవేట్ సైన్యాన్ని వెంట పెట్టుకొని దిగగానే టక్ టక్ అంటూ వాహనాల డోర్లు తీస్తూ తమ నాయకుని పక్కన వాలిపోవడం, అది చూసి నాయకుడు అంటే ఇతనే అన్నట్లు ఉంటుంది. అసలు నాయకుడంటే ప్రజలకు అండగా ఎండ వాన తేడా లేకుండా అప్పుడప్పుడు వీధి వీధి తిరుగుతూ వీధి లైట్లు పడుతున్నాయా, మురికి కాలువలు తీస్తున్నారా, కుళాయికి త్రాగునీరు వదులుతున్నారా, ప్రజలకు తన పేరు సెల్ నెంబర్ చెప్పేవారు నాయకుడు. ప్రజలకు నేనున్నానని భరోసా ఇచ్చే నాయకుడు కావాలి. ఎప్పుడో 5 సంవత్సరాల కింద ఒక నమస్కారం పెట్టి చేతికో నోటిచ్చి ఈ గుర్తుకే ఓటు వెయ్యి అని చెప్పిన నాడు తర్వాత గెలిచాడు. అప్పుడు నుండి ఇప్పటి వరకు కనబడడం లేదు. అప్పుడప్పుడు వాహనాల్లో పోతుంటే చూసి ఆనందిస్తామనుకుంటా, కానీ వాహనాలకు నల్ల అద్దం పైకెత్తుంటే కనబడకపోయేసరికి బాధతో వెనక్కి ఎన్నోసార్లు వెళ్ళిపోయాను. నాయకుడు అంటే జనాల్లో ఉండాలి. జనాల కష్టాలు సుఖాలు చూసి నిరంతరం జనాల కోసం శ్రమించే కార్మికుడిలా పనిచేస్తే ప్రజలు గుండెల్లో పెట్టుకొని పూజ చేస్తారు. ప్రజలకు నాయకుడు అంటే ప్రజల్లో ఉండాలి. వారి.